హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు అదేవిధంగా రైతు రుణమాఫీ సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పుడిప్పుడే ఆ వివరాలు అనేది చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు బంధు అయితే అమలు అవుతుంది. చాలా మంది రైతులు అయితే నిరాశ ఎదురవుతుంది. పంట పెట్టుబడి సాయం టైంకు అందలేదని నిరాశ చెందుతున్నారు. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎకరానికి ఐదు వేల రూపాయలు ఒక రోజు విడిచి ఒక రోజు ఈ రకంగా రైతులు ఎకరాలు పెంచుకుంటూ పడేది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే అసలు రైతు బంధు పడుతుందా లేదా, ఎన్ని ఎకరాలకు వేస్తారు, అసలు పెద్ద రైతులకు అసలు మాకు ఎంతవరకు రైతు బంధు వేస్తారా వేయరా, పది ఎకరాలు ఆ పైన ఉన్న వారికి ఏమైనా లిఫ్ట్ పెడతారా, కొత్త రూల్స్ వస్తాయని అయితే కంగారు పడుతున్నారు అనమాట. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు ఎకరాల వరకు విస్తీర్ణం కలిగి ఉన్న భూమి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సాగులో చేస్తున్న వారికి రైతు బంధు వేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ జనవరి నెల ముగుస్తుంది ఆల్రెడీ, ఫిబ్రవరి వచ్చే నెల పూర్తి స్థాయిలో రైతు బంధు దాదాపు భూగరిష్ట పరిమితి ఏమి లేకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా తీసుకుందో అలాంటి చర్యలను నిధులు సమకూర్చుకుంటుంది, పూర్తి స్థాయిలో అమలు చేయాలని భావిస్తుంది. అయితే ఇందులో కండిషన్ ఏంటంటే ఎకరానికి ఒక రోజుకు ఒక ఎకరం, రెండో రోజుకు రెండు ఎకరాలు కాకుండా ఫిబ్రవరి యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు అందరు కూడా డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. కాబట్టి సరే, ఇంకెవరికైనా డబ్బులు ఇంకా పడకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఏమైనా తప్పుగా ఉన్నా కానీ ఏవైనా సంప్రదించినట్లయితే డబ్బులు అయితే పడతాయండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులు అయితే ఓపెన్ ఉన్నాయి. మిగతా వారికి బిల్లులు అయితే కొడుతున్నారు. కాబట్టి ఇక తెలంగాణలో ఇప్పటికీ రైతు బంధు పడని వారు ఇంకా కొన్ని కారణాల చేత అనివార్య కారణాల చేత పడకపోతే ఏ ఈవోని సంప్రదించండి, వారు మీకు తగిన సమాచారాన్ని అందిస్తారు. కాబట్టి అప్డేట్ చేస్తే పడతాయి. తెలంగాణలో ఐదు ఎకరాలు కిందికి ఉన్న వారికి, ఐదు ఎకరాల పైన ఉన్న వారికి కూడా డబ్బులు అయితే జమ అవుతున్న వైనం కనిపిస్తున్నాయి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి రైతులందరూ కూడా చెక్ చేసుకోండి. ఒక మెసేజ్ అయితే వస్తుంది అండి, కొంతమందికి మెసేజ్ కూడా రావడం లేదు, ఈకేవైసీ తదితర ప్రాబ్లమ్స్ వల్ల రావడం అయితే లేదు అంటున్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇక రైతు రుణాలకు సంబంధించి మరోసారి ఈ జనవరి నుంచి దాదాపు ఫిబ్రవరి లోపు ప్రభుత్వం కూడా నిధులు బ్యాంకులతో సమావేశాలు అయితే పలుసార్లు కావాలని కూడా భావిస్తుంది. ఒక డేట్ కావచ్చు, ఏ తారీఖున తీసుకుని దీనికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయబోతున్నట్లు విశ్వసనీయ సమాచారం అండి. ఇది మనకు రైతులకు సంబంధించినటువంటి అప్డేట్. వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thank.